హ్మ్. అవును.
అంతే తప్పించి అయితే టైమింగ్ ఇవ్వటం ఇదివరకు హక్కుగా ఉండేది.
హ్మ్. టైం తక్కువ. హ్మ్.
ఏది పది మంది మాట్లాడారనుకోండి ఒక ఒక అంశం మీదన, బిల్లు మీదన, ఏ ఆరుగురు అధికార పక్షం, నలుగురు ప్రతిపక్షం ఇవ్వాలి, అదో ప్రొసీజర్.
హ్మ్. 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 హ్మ్.
ఆ లెక్కన వచ్చేది.
హ్మ్. అవును.
ఇప్పుడు అట్ట రాదు.
అవును. హ్మ్.
టోటల్గా ఇప్పుడు నాలుగు పక్షాలని లెక్కేసుకుని అధికార పక్షానికి ఇప్పుడు పది మందిలో ఎనిమిది వాళ్ళు తీసుకుని రెండే వీళ్ళకిస్తారు.
హ్మ్. హ్మ్.
సద్వినియోగం చేసుకోవాలి ఆ రెండు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండులో ఒకటి jagan తీసుకుని ఇంకోటి ఎమ్మెల్యేతో మాట్లాడించడం, ఇట్లా చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అధికార పక్షం ఆరోపణలు చేస్తున్నప్పుడు తను లెగిసి సమాధానం చెప్పాలి, అప్పుడు కదా వాల్యూ వచ్చేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆ ఎమ్మెల్యేల బలం ఎప్పుడు తెలుస్తుంది జనానికి, వైసీపీ స్ట్రాంగ్ రాని వాళ్ళు మాట్లాడాలి సభలో, వాళ్ళ చేత మాట్లాడించాలి.
హ్మ్. హ్మ్.
స్ట్రాంగ్గా మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు అందులో.
హ్మ్.
ఈ గొడవ మూలంగా వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతున్నారు. ఇట్లా జరిగిందనుకోండి, కొన్ని రోజులు పోతే వాళ్ళు వెళ్ళి చేరిపోతారు,
అదే అదే గదా! అవును. అంతేనా? హ్మ్. ఇప్పుడు టీఆర్ఎస్‌ఎల్, బీఆర్ఎస్‌ఎల్ ఎళ్ళిపోయినట్టు తొమ్మిది మంది ఎళ్ళిపోయినట్టు.
అంతే, వాళ్ళు అటు వెళ్ళి చేరిపోతారు. ఇంకా చంద్రబాబు ఓపెన్ చేయలేదు కాబట్టి ఆగుతున్నారు, లేకపోతే వెళ్ళిపోతారు అటుకి, అంతే.
హ్మ్. హ్మ్. ఇంకప్పుడు ఏముంటదింకా?
అప్పుడు ఈయన ఒక్కడే కూర్చోవాలి, అప్పుడు షర్మిలేని గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకోవాలి, అంతే.
సభలో? ఈయనొక్కడే కూర్చోవాలి. అస అసెంబ్లీతో పాటు రాజ్యసభలో కూడా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారి ముందు మరో సంకటం రాబోతుందా? రాజ్యసభ సభ్యులు కూడా పార్టీలు మారబోతున్నారు. ఆయన కూడా వాళ్ళని కూడా లాగేస్తున్నారనే ప్రచారం.
ప్రయత్నం నడుస్తుంది అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే నిన్న ఒరిస్సాలో బీజేడీకి తొమ్మిది సీట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు బీజేపీకి టోటల్గా దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు వంద సీట్లకి కొంచెం నాలుగు తగ్గినాయి, రేపు మాపో వస్తాయి.
హ్మ్.
మహారాష్ట్ర ఈ ఇదే కొన్ని మూడు రెండు మూడు రాష్ట్రాలకు సంబంధించినవి ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. అవి భర్తీ చేస్తే ఒక ఫిబ్రవరి వచ్చే రెండు నెలల్లో దానికి ఎనిమిది తొమ్మిది వస్తాయి.
హ్మ్.
అక్కడితో మళ్ళీ నూట నాలుగు ఏమో వస్తుంది. కానీ హాఫ్ ఆఫ్ మెజారిటీ అన్నటువంటి దానికి వాళ్ళతో కూడా కలిపి వస్తుంది, ఎవరితో ఎన్డీఏగా వస్తుంది హాఫ్ మెజారిటీ.
హ్మ్. హ్మ్.
ప్లస్ వీళ్ళు నామినేటెడ్ పోస్టులకు అవకాశం ఉంటుంది కదా, ఎంపీలు ఏడో ఏమో.
హ్మ్. హ్మ్.